నువ్వు హోంమంత్రిగా ఉండంగా మరి నీ కింద పనిచేసే పోలీసులు ఇంతవరకు కూడా ఒక ఎస్సీ వర్గానికి చెందిన మహిళ ఇంత దుర్మార్గమైన పరిస్థితుల్లో చనిపోతే కనీసం మీ పోలీసులు ఇంటికి కూడా వచ్చి, సరూర్ నగర్ పోలీసులు గాని ఎవరు కూడా ఇంటికి వచ్చి వీళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదు. వీళ్ళనే అక్కడికి రమ్మంటున్నారంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ఘోరమైన పరిస్థితి తెలంగాణలో ఉన్నది. ఇవాళ ప్రజలందరూ అడుగుతున్నారు. ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం దిశ అనే ఒక అగ్రవర్ణాలకు చెందిన ఒక మహిళ చనిపోతే ఆనాడు పోలీసులు ఎన్కౌంటర్లు చేశారు. కానీ ఇవాళ మరొక మహిళ, దళిత సామాజిక వర్గానికి చెందిన మహిళ, రైతు కూలీల బిడ్డ, ఈ రోజు అదే దురదృష్టకరమైన పరిస్థితుల్లో చనిపోతే మీరు కేవలం అత్యాచారం case, S C S T prevention of atrocity case పెట్టి వదిలేసిండ్రు. ఐదు రోజులైతుంది, ఒక్క జాన్ రెడ్డి అనే నిందితుడిని తీసుకుపోయి ఆడ పడేసిండ్రు. ఎంపీ కూడా ఇదే నియోజకవర్గం. ఎక్కడ పోయింది ఎంపీ? మీ రాహుల్ గాంధీ, నీ ఎంపీ పేరు ఏం పేరు? రఘువీరారెడ్డి. మీ రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడు, ఆ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. మీ ముఖ్యమంత్రి ఏమో జపాన్ పర్యటనలో ఉన్నాడు. ఇవాళ చూస్తేనేమో ఇక్కడ పేదోళ్ళందరూ చస్తా ఉన్నారు. ఎక్కడ పోయింది మీ జీవించే హక్కు? ఎక్కడ పోయింది ఆర్టికల్ పద్నాలుగు? ఎక్కడ పోయింది ఆర్టికల్ ఇరవై ఒకటి? సిగ్గుండాలి రాహుల్ గాంధీ నీకు కూడా.